Hello everyone, welcome to learn for tomorrow. ఈరోజు ఒక మంచి TLM తయారు చేసుకుందాం తెలుగుకి సంబంధించి. మనం ఒత్తులు రాస్తాం కదా, వేటికి ఏ ఏ ఒత్తులు వస్తాయి అనేది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది పిల్లలకి. దానికోసం మారే ఒత్తులు ఏంటో చూద్దాం. ఫస్ట్ ఇలాగా కార్డ్బోర్డ్ని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. మారే ఒత్తులు అంటే ఒక అక్షరానికి సంబంధించిన ఒత్తు తలకట్టు తీసేస్తే వస్తుందన్నమాట. దీనికోసం ఇలాగా సర్కిల్గా కట్ చేసుకున్న ఒక కార్డ్బోర్డ్ని రెండు చార్ట్స్ ఒకదానిపై ఒకటి పెట్టుకుని ప్లేస్ చేసుకుని చుట్టూ ఈక్వల్ లెంగ్త్ వచ్చేలాగా మెజర్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఫస్ట్ కా నుంచి బండిరా వరకు ఉన్న అక్షరాలని రాసేసుకుని దానికి సంబంధించిన ఒత్తులన్నీ రాసుకుని దాంట్లో ఒత్తులను మనం మూడు రకాలుగా డివైడ్ చేయవచ్చు. మారేవి, మారనివి, అసలు అక్షరానికి సంబంధం లేకుండా వేరేలా రాస్తుంటాం, యా ఒత్తు, లా ఒత్తు ఇలాంటివి. వీటికి సంబంధించి మూడు రకాల TLM తయారు చేసుకుందాం. ఇందులో ఫస్ట్ది మారే ఒత్తులు చూద్దాం ఈరోజు. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా సర్కిల్ డ్రా చేసుకుని చుట్టూ ఈక్వల్ లెంగ్త్ వచ్చేలాగా టూ చార్ట్స్ పీసెస్ని కట్ చేసుకున్నాం. ఇప్పుడు డ్రా చేసుకున్న సర్కిల్లో ఈ కార్డ్బోర్డ్ని ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. ఇలా వన్ సైడ్ అంటించుకున్న తర్వాత నెక్స్ట్ అదర్ సైడ్ కూడా గమ్ రాసుకుని ఇంకో కట్ చేసుకున్న చార్ట్ పీస్ని పైన అతికించుకోవాలి. దీన్ని మనం ఒక సన్ఫ్లవర్ షేప్లో తయారు చేసుకుని గమ్ని మధ్యలో మాత్రమే అంటించుకోవాలి. మిగిలిన చుట్టూ అంతా కూడా విడిపోతూ ఉంటుంది. ఇలా బాగా అతికించుకున్న తర్వాత అది బాగా ఆరిన తర్వాత ఫ్లవర్ షేప్లో చుట్టూ ఒక పెన్సిల్తో కానీ స్కెచ్తో కానీ డిజైన్ డ్రా చేసుకుని కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా రాసుకున్నవి మారే ఒత్తులు ఏంటో చూద్దాం. అంటే తలకట్టు తీసేసేవి గా, ఘ, చ, చ, ఝ. టాటాల్లో ట, ఠ, డ, ఢ నాలుగు కూడా. తాతాల్లోకి వచ్చేసరికి థ, ద, ధ. ఈ ప, ఫ, బ, భ.
నెక్స్ట్ యారల వల్లకి వచ్చేసరికి వా ఒకటి వస్తుంది, ష, స, హ, అలా ఇవన్నీ కూడా తలకట్టు తీసేస్తే ఆ అక్షరమే దాని ఒత్తు అవుతుంది అనమాట. ఇది పెద్ద టైం ఏం పట్టలేదండి, పావు గంటలో అయిపోయింది. చాలా ఎఫెక్టివ్గా కూడా ఉంటుంది గుర్తుపెట్టుకోవడానికి. ఇప్పుడు నీట్గా ఉండడానికి కోసం పైకి ఆన్వాల్ వస్తుంది కదా, దాని మీద ఇలా క్రేయాన్ తోటి సర్కిల్ గీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఫ్లవర్ యొక్క పెటల్స్ అన్నీ కూడా ఈక్వల్ సైజులో రావడానికి ఇలాగా మెజర్ చేసుకోవాలి, సమానంగా వచ్చేలాగా. మనం ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు, తక్కువ కావాలంటే కొంచెం పెద్దవి వచ్చేలాగా కూడా ఇలాగా డ్రా చేసుకుని దానిపైన మార్కర్తో డ్రా చేసుకుని కట్ చేసుకుందాం. ఇలా వచ్చిందండి ఫైనల్గా. ఇప్పుడు దీన్ని షేప్స్ వెంట కట్ చేసుకోవాలి నీట్. ఇంకా మన ఛానల్లో తెలుగుకి సంబంధించిన, తెలుగు టీఎల్ఎంకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. ప్రైమరీ క్లాసెస్ పిల్లల కోసం ఉపయోగపడేవి, ఒకసారి చూడండి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత హెడింగ్ పెట్టుకుందాం, మారే ఒత్తులు. అంటే తలకట్టు తీసివేయాలి, అక్షరానికి సంబంధించి తలకట్టు తీసివేయాలి. ఇక్కడ మనం కొన్ని తీసుకుంటున్నాం. గా తలకట్టు తీసేస్తే దాని ఒత్తు అవుతుంది. గా. చ తలకట్టు తీసివేసి రాసుకోవాలి. టా, డా, దా తలకట్టు తీసేస్తే ఇలా వస్తుంది. ప, బ, భ, వా. ఇదండి దీనికి సంబంధించిన టీఎల్ఎం. ఇంకా మారని ఒత్తులు మరియు వేరే ఒత్తులకు సంబంధించినవి టీఎల్ఎం వేరే వీడియోల్లో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని దయచేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోల కోసం బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you.